హైకోర్టు గ్రూప్ ఒకటి పై తీర్పు ఇచ్చిందని, దీనిపై విచారణ జరపాలని తాము కోరుతున్నామని ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ అన్నారు. రేవంత్ రెడ్డి ప్లాట్లు అమ్మి, ప్లాట్లు కొన్నట్లు కాదు ఇది. ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకున్నారనే అభియోగాలు ఉన్నాయన్నారు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయకుండా, వాళ్లని కోర్టుల చుట్టూ తిప్పకుండా హైకోర్టు ఇచ్చిన తీర్పును పాటించాలని దాసోజు పేర్కొన్నారు.
కోర్టు ఇంత పెద్ద మాట చెప్పింది కదా, విచారణ జరపాలనా లేదా? రేవంత్ రెడ్డి ఏమన్నా ప్లాట్లు అమ్మి ప్లాట్లు కొనుక్కున్నట్టు ఇదేమన్నా? ప్రజలకు సంబంధించిన ఉద్యోగాలు, వాళ్ళంతా ఆర్డీఓలు, డిఎస్పీలు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూర్చునే వాళ్ళు. ఆ పోస్టులు ఒకవేళ నిజంగానే అమ్ముడు పోయినట్టయితే సిగ్గు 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 సిగ్గు. The shame on democracy, shame on the administration. కాబట్టి విచారణ జరపాలని చెప్పినాం, అసెంబ్లీ ప్రత్యేక సమావేశం పిలవాలా అని చెప్పినాం, హైకోర్టు తీర్పును యథాతథంగా అమలు చేయండి, పేద పిల్లలను మళ్ళా కోర్టుల చుట్టూ తిప్పొద్దు అని చెప్పినాం. అది నేరమైనట్టుగా ఇవాళ వాళ్లను కొట్టిన తీరు, అరెస్ట్ చేసిన తీరు చూస్తే ఇది ఇక చూడ్రిగో, ఈ పిల్లగాడు ఏం తప్పు చేసిండు, ఇక చూడ్రి ఏం తప్పిది, ఇక చూడ్రి ఏం తప్పిది, గొడ్డును గుంజుకపోయినట్టు గుంజుకపోతాను, అదేదో గొర్రె పిల్ల అన్నట్టు, గొర్రె పిల్లని కూడా ఇట్లా గుంజుకపోవట్లేదు ఇవాళ రేపు గొంతు. మేం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది రౌడీ పాలన, ఇది ఇది రౌడీ పాలన. This is not democratic government. ఈ రౌడీ పాలనను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఒక పక్కన మీరు పరీక్ష నిర్వహించరాదు, పోస్టులు అమ్ముకున్నారు అని చెప్పని వాళ్ళ పెద్ద ఎత్తున అభియోగాలు బహిర్గతం అవుతున్న తరుణంలో సిగ్గుంటే జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ జరగాల. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో నా బీజేపీ మాట్లాడు, మిగతా ప్రతిపక్షాలు ఎవరు మాట్లాడతలేరు. మాట్లాడిన విద్యార్థుల పైన ఈ రకంగా కేసులేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం.